నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ ప్రభు నామం పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పాట ద్వారా ప్రభుని స్తుతిద్దాం, వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవా, మీకు స్తోత్రాలు నాయన. దేవా, మరొక నూతన దినంలో ప్రవేశపెట్టినారు, రాత్రంతా కాసి కాపాడినారు, దుష్టు నుంచి కాపాడినారు ప్రభా. దేవా, పాట ద్వారా మేము స్తుతించినాయనగా, వాక్యాన్ని ధ్యానించినాయనగా, మాతో మాట్లాడిన ప్రభా, మాతో కూడా ఉండండి తండ్రి. ఎవరైతే కార్యక్రమం హాజరవుతున్నారో వారు మా కుటుంబాలు దీవించమని సమస్త మహిమా ఘనత మీకు ఆరోపిస్తూ త్వరలో రానుండే మా ప్రభును మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి 188, 186, జయశీలుడావాగు ఓ మా ప్రభువా జయ గీతములు పాడెదం అనే పాట ద్వారా ప్రభుని కనపడదాం. జయశీలుడావా ఓ మా ప్రభువా జయ గీతములు పాడెదం. జయశీలుడావాగు ఓ మా ప్రభువా జయ గీతములు పాడెదం. పాపంబు చేత పడి చెడిన మమ్ము కరుణించి రక్షించితివి. పాపంబు చేత పడి చెడిన మమ్ము కరుణించి రక్షించితివి. కృతజ్ఞతచే హృదయము నిండి స్తుతియంతుము మా ప్రభు. కృతజ్ఞతచే హృదయము నిండి స్తుతియంతుము మా ప్రభు. జయశీలుడావాగు ఓ మా ప్రభువా జయ గీతములు పాడెదం. జయశీలుడావాగు ఓ మా ప్రభువా జయ గీతములు పాడెదం.
నీతి లేని మా నీచ బ్రతుకుల్ నీ యందు స్థిరమాయెను. నీతి లేని మా నీచ బ్రతుకుల్ నీ యందు స్థిరమాయెను. ఉదయించె మాపై నీతి సూర్యుండు ముదమార ప్రణుతింతుము. ఉదయించె మాపై నీతి సూర్యుండు ముదమార ప్రణుతింతుము. జయశీలుడవగు ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. జయశీలుడవగు ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. అవిధేయతతో అవివేకులమై కోల్పోతిమి భాగ్యమును. అవిధేయతతో అవివేకులమై కోల్పోతిమి భాగ్యమును. నీ జ్ఞాన ఘనత ఐశ్వర్యములను దయతోడనొసగితివి. నీ జ్ఞాన ఘనత ఐశ్వర్యములను దయతోడనొసగితివి. జయశీలుడవగు ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. జయశీలుడవగు ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. శత్రుని ఉరిలో చిక్కిన మాతో నా సోతు మీరంటివి. శత్రుని ఉరిలో చిక్కిన మాతో నా సోతు మీరంటివి. భయభీతిలోన అభయమునిచ్చి విడిపించితివి మా ప్రభు. భయభీతిలోన అభయమునిచ్చి విడిపించితివి మా ప్రభు.
ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. జయశీలుడవ ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. యుద్ధంబునాది నిలుచుండి చూడుడి నేనిచ్చు రక్షణను. యుద్ధంబునాది నిలుచుండి చూడుడి నేనిచ్చు రక్షణను. అని ప్రభు నీవు పోరాడితివి, మా పక్షమందు నీవే. అని ప్రభు నీవు పోరాడితివి, మా పక్షమందు నీవు. జయశీలుడవా ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. జయశీలుడవా ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. క్రీస్తు ప్రభులో ప్రతి స్థలమందు విజయోత్సవమోతమమ్ము. క్రీస్తు ప్రతి స్థలమందు విజయోత్సవమోతమమ్ము. ఊరేగించుచు మహిమనందుచున్న దేవా స్తోత్రములు. ఊరేగించుచు మహిమనందుచున్న దేవా స్తోత్రములు. జయశీలుడవా ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. జయశీలుడవా ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. పరిపూర్ణ కృపతో నీ విశ్వాస్యతను కనుపరచుకొంటివి నీవు. పరిపూర్ణ కృపతో నీ విశ్వాస్యతను కనుపరచుకొంటివి నీవు. విడువబడిన మమ్ము వివాహితగా చేసే, హల్లెలూయా పాడేదము. విడువబడిన మమ్ము వివాహితగా చేసే, హల్లెలూయా పాడేదము. జయశీలుడవగు ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. జయశీలుడవగు ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. నేటి లేఖన భాగం మత్తయి సువార్త 16వ అధ్యాయము. మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయము 21 నుంచి 28 వచనాలు చదువుకుందాం. మత్తయి సువార్త 16:21 నుంచి 28. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, పేతురు ఆయన చెయ్యి పట్టుకుని, ప్రభువా, అది నీకు దూరమగుగాక, అది నీకెన్నడను కలగదని ఆయనను గద్దింపసాగాను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు. నీవు మనుష్యుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంపక ఉన్నావని పేతురుతో చెప్పెను. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాని పోగొట్టుకొనును. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాని దక్కించుకొనును. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము?
ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? మనిషి కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చును. ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మనిషి కుమారుడు తన రాజ్యంతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. నేటి వాక్యము. మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. లూకా 9:23. నేటి అంశము ఈ రోజు నుండి వర్తమానంలోకి వెళ్దాం. చార్ల్స్ స్విండాల్ చిన్నతనంలో టెక్సాస్లోని ఒక వృద్ధుడి వ్యాఖ్యతో అతను చాలా ప్రభావితమయ్యాడు. క్రైస్తవ జీవితంలో సమస్య ఏమిటంటే అది రోజువారీ సమస్య. ఇది నిజం. యేసును అనుసరించడం అనేది గత పాఠాలను మరియు నిర్ణయాలపై ఆధారపడిన జీవన శైలి, కానీ అది మన అంకిత భావంపై కూడా ఆధారపడి ఉంటుంది. నిన్నటి విజయాలు, గత వారం ప్రార్థనలు, లేదా మనం పిల్లలుగా ఉన్నప్పుడు ఆ విన్న బైబిల్ కథల ఆధారంగా మనం జీవించలేము. ప్రతిరోజు ఒక సవాలు మరియు అవకాశం. మన విశ్వాసం సవాలు చేయబడుతుంది మరియు దేవునితో మన సంబంధంలో ఎదగడానికి ఆ సవాలును అవకాశంగా ఉపయోగించుకోవచ్చు. తన శిష్యులుగా ఉండాలనుకునే వారు నిరంతరం స్వయం తిరస్కరణ మరియు ఆయనకు విధేయత చూపే వైఖరిలో ఉండాలని యేసు స్వయంగా చెప్పాడు. ప్రభువు ఇలా అన్నాడు, ఎవరైనా నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. లూకా 9:23. ప్రతిరోజు గడిచే కొద్దీ మనం ఆగి ఇది దేవునికి అంకితమైన రోజు అని, దీనిని ఆయన మహిమ కోసం ఉపయోగించాలని మరియు యేసు శిలువపై మన కోసం చేసిన దాని నిరంతర జ్ఞాపకాలతో జీవించడం ఉత్తమమని మనల్ని మనం గుర్తు చేసుకోవాలి. నేటి నుండి జీవితాన్ని ఆ విధంగా చూద్దాం. ఇది రోజువారీ నిబద్ధత. క్రైస్తవ జీవితం గతంలో చేసిన విశ్వాసం యొక్క ప్రార్థన. ఇది ప్రతిరోజు అంకితం చేయడం, క్రీస్తు కోసం జీవించటం మరియు అది శాశ్వతంగా ఉంటుంది. క్రీస్తుకు అంకితం చేసుకోవడం అనేది కేవలం ఒకసారి ఎంపిక కాదు, ఇది రోజువారీ సవాలు.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రాలు నాయన. ఇచ్చిన వాక్యం, లేఖన భాగం వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. దేవా, ఎవరైతే నన్ను వెంబడించాలనుకుంటున్నారో వాళ్ళు నాలాగనే సిలువెత్తుకుని నన్ను వెంబడించాలన్నారు. దేవా, మీరు సిలువను మోశారు. మేము కూడా ఆ విధంగా రోజు కూడా మా సిలువను మేము మోసేవారంగా మరి యేసునామ నిమిత్తం కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినప్పుడు మరి వాటిని భరిస్తూ మిమ్మల్ని వెంబడించాలని మీరు సెలవిచ్చారు. యేసయ్యని వెంబడించడం అంటే విమానాల్లో వెంబడించటం, కారుల్లో వెంబడించటం, బైకుల మీద వెంబడించటం కాదు. యేసయ్యని వెంబడించడం అంటే సిలువ ఎత్తుకొని దాన్ని మోస్తూ వెంబడించాలి. రోజు శ్రమలు, నిందలు, అవమానాలు, శోధనలు వాటిని సహిస్తూ మీ కొరకు జీవించాలి, సాక్షులుగా ఉండాలి, నిలబడాలి, సువార్త చేయాలి. తన ప్రాణాన్ని కావాలనుకునేవాడు ఆ నిత్య జీవాన్ని పోగొట్టుకుంటాడు. మరి ఆ నిత్య జీవం కావాలనుకున్నాడు తన ప్రాణాన్ని కూడా లెక్క చేయడాన్ని మీరు సెలవిచ్చారు. దేవా, మేము మీ వైపు చూస్తూ మిమ్మల్ని వెంబడించే వారు ఉంటాం. కృపను దయచేయండి. ఇంకా ఎవరెవరు మిమ్మల్ని వెంబడించడం లేదో వారందరూ కూడా మిమ్మల్ని మరి స్వీకరించి తమ హృదయంలో పాప క్షమాపణ పొంది మిమ్మల్ని వెంబడించే వారు ఉంటాం. కృపను దయచేయండి. దేవా, ఎవరైతే కార్యక్రమాన్ని హాజరయ్యారో వారిని వారి కుటుంబాలను దీవించండి ప్రభా. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్, COMMENT, షేర్ చేశారో వారిని వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, షేర్ చేయలేదో, COMMENT చేయలేదో, లైక్ చేయలేదో వారు ఆ విధంగా చేయటానికి కృపను దయచేయండి ప్రభా. దేవా, మాకు అనేకమైన సమస్యలు ఉంటున్నాయి. ఆర్థిక పరమైనవి, ఆరోగ్యపరమైనవి, చదువులు, ఉద్యోగాలు, వివాహాలు, సంతానం, ఇంకా అనేకమైన సమస్యలు ఉంటున్నాయి, కోర్టు కేసులు. దేవా, వాటన్నిటిని కూడా మీరే పరిష్కరించండి తండ్రి. ఈ దినాశీర్వాదాలు మాకు దయచేయమని దేవా, Gracy Tract Ministries ఆధ్వర్యంలో నడుస్తున్న మా పరిచర్యల్ని దీవించండి ప్రభా, ఆశీర్వదించండి. ఉదయకాలం 6 గంటలకి ఉదయకాల అనుదిన ధ్యానం, 6:30కి English devotion, daily morning devotions 6:30, 8 గంటలకి ప్రతి ఆదివారం సండే వర్షిప్, ఆదివారపు ఆరాధన, కరపత్రిక సేవ, ఇంకా అనేకమైన పరిచర్యలు ఉంటుండగా వాటిని మమ్మల్ని బలంగా వాడుకోండి ప్రభు. వాటిని ఆశీర్వదించమని, మా కుటుంబాలు దీవించమని, సమస్త మహిమా ఘనత మీకే ఆరోపిస్తూ త్వరలో రానేటువంటి మా ప్రభును మా రక్షకుడు అయిన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.